యా,
సార్ సార్ మళ్ళీ పాకిస్తాన్ తగాదాలు, పాక్ ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలపై భారత్ ఆగ్రహం.
అది నిజమే. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడిన దానికి దీనికి కూడా చాలా సంబంధం ఉంది. పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ అనే అతను మొన్న మాట్లాడాడు, చాలా తీవ్ర స్థాయిలో మాట్లాడాడు. ఏది కాశ్మీర్లో మన భూభాగం దాన్ని విడిపించుకోవాల్సిందే అంటూ ఒక మాట చెప్పాడు. ఇది ఎప్పుడు జరిగింది అంటే వక్ఫ్ చట్టం ఆమోదించిన రోజు, రెండోది ముంబై తాజ్ హోటల్ మీద దాడి చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి ఆ రాణా అనేవాడు సెకండ్ డే, అసలు మెయిన్ వాడు హెడ్లీ.
అవును అవును.
హెడ్లీని ఇప్పటికీ అమెరికా కాపాడుతుంది. ఏదో కంటి తుడుపుగా ఈ వీసాల విషయంలో వచ్చిన వ్యతిరేకత తగ్గించుకోవడానికి కొంచెం రాణా అనేవాడిని అప్పగించింది. అదే గొప్ప విజయం అని మన వాళ్ళు చెప్పారు. ఓకే, రాణాను అప్పగించిన రోజు దీన్ని కాస్త చెడగొట్టడానికి పాకిస్తాన్ ఈ విషయం తెచ్చిందని ఇక్కడ యా మాట్లాడండి, పెట్టండి.
బయట బయట ప్లే చేయండి.
Our stance, government stance on Kashmir is absolutely clear. It was our jugular vein. It is our jugular vein. We will not forget it. And we will not leave our Kashmiri brethren in their heroic struggle, what they are waging against the Indian occupation. And we have fought three wars for Kashmir. Our
right.
ఇప్పుడు పాకిస్తాన్ చాలా సమస్యలో ఉంది, సంక్షోభాల్లో ఉంది. వాటి నుంచి బయటపడడానికి ఇప్పుడు కాశ్మీర్ సమస్యను తెచ్చి మళ్ళీ భారత పాకిస్తాన్ ఉద్రిక్తతలు పెంచడం అన్నది ఇక్కడ స్పష్టం. పైగా మాట్లాడింది దేశ అధ్యక్షుడో లేకపోతే ప్రధానమంత్రో కాదు, సైన్యాధ్యక్షుడు. అంటే పాకిస్తాన్ వ్యవహారాలు మళ్ళీ సైన్యమే చేతుల్లోకి తీసుకుంటుంది. అంటే పైన కీలుబొమ్మలాగా ఎవరిని పెట్టినా సైన్యమే నడిపిస్తుంటుంది. మనం ఇప్పుడు భారతదేశంలో పరిస్థితులను దీన్ని కలిపి చూస్తే మనం పుల్వామా లా దాడి ఇట్లాంటివి చూసాం. అంటే ఇండియాలో ఎప్పుడెప్పుడైతే పరిస్థితులు కొంచెం ఉద్రిక్తంగా ఉత్కంఠగా మారుతాయో పాకిస్తాన్ రంగ ప్రవేశం చేస్తుంది.
అవును
ఈ ప్రసంగంలో ఆయన జిన్నా అప్పుడు తీసుకొచ్చినటువంటి ద్విజాతి సిద్ధాంతం, మనం వేరు వాళ్ళు వేరు అనేదాన్ని అతను మళ్ళీ ఇక్కడ ప్రస్తావించాడు. సో మన దేశంలో కూడా కొంతమంది ఏంటి ద్విజాతి సిద్ధాంతం అన్నారు కదా, అసలు ద్విజాతికి పాకిస్తాన్కు భారతదేశానికి సంబంధం ఏంటి? ఒకసారి విడిపోయిన తర్వాత అదొక దేశం, ఇదొక దేశం.
అవును.
ఆ దేశంలో ఏ మతస్థులు ఉన్నారు, ఈ దేశంలో ఏ మతస్థులు ఉన్నారు అన్నది సంబంధమే లేదు. ఆ మాటకు వస్తే పాకిస్తాన్ కంటే ఎక్కువ మంది ముస్లింలు భారతదేశంలోనే ఉన్నారు, వాళ్ళు భారతీయులు. కాబట్టి ఇప్పుడు కాశ్మీర్ కూడా భారత్లో అంతర్భాగం అన్న విషయంలో రెండో అభిప్రాయమే లేదు. అవర్ ల్యాండ్ అవర్ ల్యాండ్ భారతదేశ దురాక్రమణలో ఉంది, ఆక్రమణలో ఉంది అని ఈ పాకిస్తాన్ మిలిటరీ అతను చెప్తున్నప్పుడు జనరల్ దీన్ని ఏమాత్రం కూడా ఆమోదించేటటువంటి అవకాశం లేదు. భారతదేశం కూడా చాలా తీవ్ర స్థాయిలో దీనికి సమాధానం ఇచ్చింది. మీరు ముందు నుంచి వాడుతున్నటువంటి మోసపూరితమైనటువంటి రెచ్చగొట్టే భాష ఇది, కపటపు వ్యవహారం మీరు చేస్తున్నారు, దీన్ని మేము ఏమాత్రం ఆమోదించాం. కశ్మీర్ను ఎప్పటికైనా మా భాగాన్ని మేము తెచ్చుకోవటం కోసం కూడా మేము కట్టుబడి ఉన్నాము. ఎందుకంటే ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఆక్రమిత కాశ్మీర్ అనే దానికి సంబంధించి ఒక 5 స్థానాలు ఉంటాయి మన కాశ్మీర్ అసెంబ్లీలో, ఇప్పటికి కూడా అవి జరగవు, ఎప్పుడు ఖాళీగా ఉంటాయి అవి అట్లాగే. కాబట్టి పాకిస్తాన్ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతుంది? ఈ అంతర్జాతీయ పరిస్థితిని లేదా అమెరికా మీద వస్తున్న దీన్ని ఈ సమయంలో అమెరికా దగ్గరికి కావడానికి, ఎక్కువగా దగ్గర కావడానికి చేస్తుందా? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. మూడవది, భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు, పాలక పార్టీ వాళ్ళ రాజకీయాల వల్ల ఒక మతపరమైన ఉద్రిక్తతలు, వివాదాలు పెరిగితే వాటిని తను ఉపయోగించుకోవాలని చూస్తుందా? అందుకనే మీరు తెలుసు కదా, ముషారఫ్ అప్పుడు కూడా, కార్గిల్ అప్పుడు కూడా ఆక్రమణ చేసింది ముషారఫ్. ప్రధాని షరీఫ్ ఉన్నాడు, ఎందుకు పనికిరాల?
అవును.
తర్వాత అసలు ఆ ప్రధాని పోయాడు అనుకోండి. కాబట్టి చాలా ఆందోళనకరమైన అంశం. కొత్త టర్న్ కూడా భారత ప్రభుత్వం ఎలా దీనికి స్పందిస్తుంది. ఇంకోటి, సైనికాధికారులు వచ్చి వ్యవహారాలు పూర్తిగా చేతిలోకి తీసుకుంటే ఉపఖండంలో పరిస్థితి మరింత తారుమారవుతుంది. ఈ మధ్యనే ప్రధానమంత్రి శ్రీలంకకు వెళ్ళారు. చాలా రోజుల తర్వాత శ్రీలంకతో మన సంబంధాలు కొంత మెరుగుపడ్డాయి. చైనాతో కూడా ఇతర సరిహద్దు సమస్య ఎలా ఉన్నా భారత్ చైనా 75 ఏళ్ల సంబంధాల వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇలాంటి సమయంలో ఉద్దేశపూర్వకంగా చిచ్చు పెట్టడానికే ఈ మునీర్ ఇవి మాట్లాడుతున్నాడని మనకు అర్థమవుతుంది. చాలా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇండియా అయితే ఉంది ఆ మేరకు. యా.
సార్.